T twenty World Cup twenty twenty four విజేతగా భారత్ నిలిచింది. పదమూడేళ్ల ప్రపంచకప్ కలను రోహిత్ సేన నెరవేర్చింది. ఆశలు లేని స్థితి నుంచి గొప్పగా పోరాడి ఫైనల్లో దక్షిణాఫ్రికాపై సంచలన విజయాన్ని నమోదు చేసింది. సమిష్టిగా పోరాడుతూ ఓటమిని భయపెట్టి గెలుపు తీరాలకు ఘనంగా చేరింది. బార్బడోస్ వేదికగా ఉత్కంఠ భరితంగా సాగిన ఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై టీమిండియా ఏడు పరుగుల తేడాతో విజయం సాధించింది. మొదట భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ, అక్షర్ పటేల్ సత్తా చాటారు. మహారాజ్ నోకియా చెరో రెండు వికెట్లు తీశారు. అనంతరం ఛేదనలో దక్షిణాఫ్రికా ఎనిమిది వికెట్లకు నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. హెన్రిచ్ క్లాసెన్ పోరాడాడు. హార్దిక్ మూడు వికెట్లు, బుమ్రా, అర్ష్దీప్ సింగ్ చెరో రెండు వికెట్లతో విజృంభించారు. అయితే ఫైనల్ ముగిసిన అనంతరం విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ టీ ట్వంటీలకు గుడ్ బై చెప్పారు. మరోవైపు Team India head coach Rahul Dravid కూడా కోచ్ పదవికి వీడ్కోలు పలికాడు. ఈ క్రమంలో ద్రావిడ్ ఎమోషనల్ అయ్యాడు. భావోద్వేగాలను నియంత్రించుకోవడంలో సమర్థుడైన ద్రవిడ్ ఈసారి మాత్రం కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. భారత క్రికెట్కు ఎన్నో సేవలు అందించిన ద్రావిడ్ ప్లేయర్గా ప్రపంచకప్ను అందుకోలేకపోయాడు. కానీ ఆ కలను కోచ్గా నెరవేర్చుకున్న వేళ ఉబికి వస్తున్న కన్నీటిని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో టీమిండియా కోచ్గా బాధ్యతలు అందుకున్న ద్రావిడ్ గత టీ ట్వంటీ వన్డే ప్రపంచ కప్పుల్లో జట్టును గెలిపించలేకపోయినా ఆఖరి మిషన్లో మాత్రమే సక్సెస్ అయ్యాడు. మరోవైపు ద్రావిడ్ గుడ్ బై చెప్పడంతో ఆటగాళ్లు కూడా ఎమోషనల్ అయ్యారు. ద్రావిడ్ను ఎత్తుకుని జైకొట్టారు. ఘనంగా ఫేర్వెల్ ఇచ్చారు.